నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడప జిల్లాలో ఒక యువతి కారు నుంచి దూకి చనిపోయింది. వివరాల్లోకి వెళితే కడప జిల్లా కలసపాడు మండలంలోని జాతివర్తి పల్లెకు సమీపంలో నారిపోగు ఎలిజబెత్ 22 సంవత్సరాలు అనే అమ్మాయి కారు నుంచి దూకి తీవ్రంగా గాయపడి మృతి చెందిందని చెప్పి పోలీసులు తెలిపారు. పోలీసులు తెలిపిన వివరాల మేరకు పోరుమామిల్లా మండలం కలవకుంట్లకు చెందిన నారిపోగు ఓబయ్య భారతీ దంపతులకు కుమార్తె ఎలిజబెత్తు, కుమారుడు సాగర్ ఉన్నారు. ఎలిజబెత్తు 10వ తరగతి వరకు చదివింది. 4 ఏళ్లుగా తమిళనాడులోని తిరువూరులో టైలరింగ్ చేస్తున్నారు. గురువారం ఆమె పోరుమామిల్లాలోని బంధువుల ఇంటికి వచ్చి సొంత గ్రామం కలవకుంట్లకు వెళ్ళలేదు. దీంతో ఆమె సోదరుడు సాగర్, చిన్నాన్న పుష్పరాజు ఆ రోజు రాత్రి కారులో ఆమెను తమ గ్రామానికి బలవంతంగా తీసుకువెళుతూ ఉండగా ఊరెళ్ళాక ఏమంటారో ఏమో అని భయపడి జాతివర్తిపల్లె సమీపంలో కారు నుంచి దూకి తీవ్రంగా గాయపడింది. వారు వెంటనే పోరుమామిల్లాలోని ప్రైవేటు ఆసుపత్రికి తరలించగా మృతి చెందినట్లు తెలిపారు. తర్వాత ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లారు. అక్కడి నుంచి యువతి యొక్క మృతదేహాన్ని కలవకుంట్లకు తరలించారు. ఈ మేరకు మృతురాలి తండ్రి ఓబయ్య ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం పోరుమామిల్ల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఏది ఏమైనా సరే కానీ ప్రస్తుతం ఉన్న సమాజంలో మనం చూసుకుంటే చాలామంది యువతి యువకులకు మానసిక ధైర్యం అనేది తగ్గిపోవడం వల్ల ఇటువంటి సంఘటనలు చోటు చేసుకుంటూ ఉన్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.